ఆపన్నులకు ప్రభుత్వం ఆర్థిక సాయం. సీఎం వైఎస్ జగన్ ఆదేశాలతో 24 గంటల్లోపే చెక్కులు. ఆరుగురికి లక్ష చొప్పున సాయం, మరో ఆరుగురికి 9.90 లక్షలు అందజేసిన గుంటూరు జిల్లా కలెక్టర్. ఆపన్నుల పట్ల ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మరోసారి తన ఔదార్యం చాటుకున్నారు. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం రేపూడిలో గురువారం జరిగిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో కొందరు బాధితులు ముఖ్యమంత్రికి తమ బాధను అయితే చెప్పుకున్నారు. దీంతో వారిలో ఆరుగురికి లక్ష చొప్పున ఇవ్వాలని సీఎం జగన్ జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డిని ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఆర్థిక సాయానికి సంబంధించిన చెక్లను గుంటూరు కలెక్టర్కు జేసీ జి రాజకుమారితో కలిపి కలెక్టర్ బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ బాధితులకు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు కేవలం 24 గంటల్లో చెక్కులు అందజేశామన్నారు. అలాగే వారికి కావాల్సిన వైద్య సేవలు కూడా అందిస్తామని తెలిపారు. పేదల కోసం నిరంతరం పనిచేస్తున్న ప్రభుత్వంలో ప్రజలకు ఏ అవసరం వచ్చినా కూడా తక్షణ సాయం లభిస్తుందని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా అడిగిన వెంటనే డబ్బులు అయితే సాయం చేయడం జరిగింది సీఎం జగన్ గారు. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.